పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా, పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా. ఓ ఏం కాదు.
పోతున్నారా రంగా పోతున్నారా
అయ్యో
అరే పోయి రావమ్మో రంగి, పోయి రావమ్మా, పోయి రావమ్మో నువ్వు ఎల్లి రావమ్మా.
పోయి తిరిగి రావమ్మా.
పోయిరావమ్మ రంగి పోయిరావమ్మ పోయిరావమ్మ రంగి శ్రీరామమ్మ.
అయ్యో ఓగన్ని గట్టి వేసిన, ఓగన్ని ఇడిచిపెట్టిన, ఓగన్ని ఎత్తుకొని పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా, నేను పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా.
పోయిరామారా రంగా పోతున్నారా పోతున్నారా రంగా పోతున్నారా
అరే ఎవరిని గట్టి వేసినావు, ఎవరిని ఇడిచిపెట్టినావు, ఎవరిని పట్టుకొని పోత ఉన్నావే రంగి, పోత ఉన్నావే, పోత ఉన్నావే రంగి, నాకు చెప్పవే.
రంగి పోయిరావమ్మ పోయిరావమ్మ రంగి పోయిరావమ్మ
అయ్యో బర్రెను గట్టి వేసిన, దుంకేను ఇడిచి పెట్టిన, పాల సర్వా ఎత్తుకొని పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా, నేను పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా.
అంతేనా
పోయిరావమ్మ రంగి పోయిరావమ్మ
రంగి పోయిరావమ్మా,
పోయిరావమ్మ పోయి శ్రీరామమ్మ
అమ్మో రంగి తిరిగిరావమ్మా.
అయ్యో ఓగనికి కాలు విత్తినా, ఓగనికి చెయ్యి విత్తినా, ఓగాని తోడా పైన కూర్చున్నారో రంగా కూర్చున్నారా, నేను పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా.
పోయిరావమ్మ రంగి పోయిరావమ్మ పోయిరావమ్మ రంగి శ్రీరామమ్మ.
అరే ఎవ్వరికి కాలు ఇచ్చినావు, ఎవ్వరికి చెయ్యి ఇచ్చినావు, ఎవ్వని తోడా మీద కూసున్నావే రంగి, కూసున్నావే, కూసున్నావే రంగి, నాకు చెప్పవే.
ఎవరికి గాలి ఇచ్చినావు, ఎవరికి చెయ్యి ఇచ్చినావు,
ఎవరికి కాలు ఎవరికి ఇచ్చినావు, చెయ్యి ఎవరికి ఇచ్చినావు?
ఇటు చూడు.
కూతున్నావే రంగి కూతున్నావే కూతున్నావే రంగి కూతున్నావే.
అయ్యో హౌస్లోనికి కాలు విత్తినా, గాజులోనికి చెయ్యి విత్తినా, వడ్డోడు చేసినొక్క పీట పైన కూర్చొని పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా,
అంతేనా? నా పిల్ల మంచిదే.
నేను పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా. దా మాట్లాడవా మాట్లాడు రంగి చుట్టూ మాట్లాడు, మాట్లాడతలేడు.
పోయిరావమ్మ రంగి పోయిరావమ్మ పోయిరావమ్మ రంగి శ్రీరామమ్మ.
నీ పేరేం పేరే?
నీ పేరేం పేరు?
నా పేరు రాజయ్య.
రాజయ్య
రాజయ్య
రాజన్న, రాజన్న,
రాజన్న ఈయన ఎత్తుకో. రాజయ్య ఈయన బావ ఎత్తుకోవే బావా.
రాజన్న.
ఎంబడత్తవా?
ఇప్పుడు
అత్తనే బావ ఎత్తుకో,
పోదాం రాయే.
పట్టుకో. ఇక పోతా బా మా
నువ్వే రావాలి.
ఇప్పుడు నువ్వు బావ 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 అని అది పిలిచిన వాళ్ళు దాని వెంబడి దాని సూట్ కేసు పట్టుకొని అందులో ఏమేమి ఉన్నాయి నీకు ఎరికేనా?
బావతో పోతా.
ఏముంది, పట్టుకొని వస్తాను అమ్మగారితో.
అది ఇడిచిన లంగలు ఉన్నాయి, అవి నువ్వు ఎత్తుకుంటే మీరు దావే పోదామని చెప్పి ఎత్తుకొని పోవాలి.
అయితే ఏంది అయితే ఏంది ఆరేసుకుంటాం కదా. ఎండయానే ఎండితే
ఎండుతాయి.
కదా మాటలు పట్టుకొని దాన్ని ఇడిచిన బట్టలు మొత్తం ఆయన నువ్వు రాజన్న ఎండు బంగారం దొరుకుతుందా?
ఎండి బంగారం తెస్తాదే.
ఎండెక్కడిది? పాత చెప్పులు ఉన్నాయి ఇంట్లో ఇంకా.
ఇంకా తెగిపోయిన చెప్పులు అమ్మగారింటి కాడ గుర్తించుకున్నాను పట్టుకుపోతాను దాన్ని.
నేను పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా. ఈయన ఈయన ఇవాళ ఈయనతోనే వర్కౌట్. నేను పోత ఉన్నా. నల్లికుట్లోడు మాట్లాడతలేడు, ఇంట్లోనే మాట్లాడతాడు. ఇదే పని గుడ్లే. నేను పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా.
పోయిరావమ్మ రంగి పోయిరావమ్మ, పోయిరావమ్మ రంగి తిరిగి రావమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.